Congress అభ్యర్థి వివేక్ వెంకటస్వామి తనయుడు అయినటువంటి ఆయన కుమారుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు. సార్ చెప్పండి, మీకు పెద్దపల్లి నియోజకవర్గంలో మీ ప్రచారం ఎట్లా సాగుతుంది?
బాగుందండి, మంచిగా ఉంది, స్పందన కూడా బాగుంది. కానీ చాలా మంది నిరుద్యోగుల సమస్య తీర్చాలని చెప్పి కోరుతున్నారు. ఇక్కడ ప్రభుత్వ సంస్థలు ఎందుకు రాలేదు గత 10 సంవత్సరాలు? ఇక్కడ ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుంది అన్నారు కేసీఆర్ గారు, అది ఎందుకు కాలేదని చెప్పి చాలా మంది ప్రశ్నిస్తున్నారు. దానికి జవాబుగా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయంగానే ఖచ్చితంగా ఈ ప్రాంతానికి, పెద్దపల్లి ప్రాంతానికి ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చి ఈ నిరుద్యోగుల సమస్య తీర్చే బాధ్యత మాదని చెప్పి చెప్పడం జరుగుతుంది.
పెద్దపల్లి నియోజకవర్గంలో మీరు ఎట్లాంటి సమస్యలు గుర్తించారు, వాటిని ఎట్లా పరిష్కరిస్తారు?
ఇదేనండి నిరుద్యోగుల సమస్య ఒక అతిపెద్ద సమస్య. మరి ఇంకోటి ఏంటంటే రోడ్లు లేవు. గత 10 సంవత్సరాలు ఇక్కడ రోడ్స్ అండ్ డెవలప్మెంట్స్ ఏం కాలేదు. నీటి సమస్య మన పెద్దపల్లి ప్రాంతంలో ఇక్కడ గోదావరి ఉంటుంది, నీళ్లు చాలా మంచి ప్రాంతం ఇది, వాటర్ బెల్ట్. కానీ ఇక్కడ ఒక్క నల్లకి నీటి చుక్క లేని పరిస్థితి ఉన్నది. అంటే ఇక్కడ నుంచి నీళ్ళన్నీ కేసీఆర్ గారి ఫామ్ హౌస్కి, కేటీఆర్ గారి ఫామ్ హౌస్కి తరలించుకొని పోయినారు. కానీ ఇక్కడ ప్రజలకి, లోకల్కి ఎవరికి నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా బీజేపీ పార్టీ ఏదైతే 2 కోట్ల ఉద్యోగం సంవత్సరానికి ఇస్తా అన్నదో, అంటే 20 కోట్ల ఉద్యోగాలు 10 సంవత్సరాల్లో వాళ్ళు ఇవ్వని పరిస్థితి ఉన్నది. కేవలం 10 లక్షల ఉద్యోగాలు కూడా ఇయ్యని బీజేపీ పార్టీ 10 సంవత్సరాల్లో సంవత్సరానికి 1 లక్ష ఉద్యోగాలు కూడా ఇయ్యని సమస్య ఉన్నది ఇప్పుడు. దాని పరిష్కారంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీనే జవాబు అని చెప్పి చూస్తున్నాం.
బీజేపీ రామ మందిరం మేమే నిర్మించామని బీజేపీ చెప్తున్నారు. దాంట్లో హిందూ ఓట్లు బీజేపీకి పడే అవకాశం ఉంది, దానికి మీరేమంటారు?
అది మీరు చెప్తున్నారా పబ్లిక్ చెప్తున్నారా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే దాని మీద ఎక్కువ కామెంట్ కూడా చేయలేను. ఎందుకంటే అందరము రామ భక్తులమే, అందరము ప్రేమిస్తాము. ఒక్కొళ్ళే మేము రాముడి భక్తులు అనడం అది ఎంతవరకు కరెక్టో ప్రజలే డిసైడ్ చేయాలి.
అంటే సింగరేణి కార్మికులు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఇన్కమ్ ట్యాక్స్ సమస్య, వారికి ఎట్లాంటి న్యాయం చేస్తారు?
నేను పొద్దున కూడా చెప్పడం జరిగింది, సింగరేణి కార్మికుల ద్రోహి కేసీఆర్ గారు అని చెప్పి నేను పొద్దున కూడా చెప్పడం జరిగింది. తెలంగాణనే 2 ఎంపీలతోటి మెడలు వంచి తీసుకొచ్చిన అని కేసీఆర్ గారు చెప్తుంటారు, వాళ్ళకి మర్చిపోయినారు. అప్పుడు కూడా 10 పైన ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలే ఉన్నారు, బిల్లు పెట్టిందే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మర్చిపోయినారు. గత 10 సంవత్సరాలు 13 ఎంపీలు టీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నా ఒక్క సమస్య కూడా సింగరేణి పార్టీది తీర్చని పరిస్థితి ఉన్నది. ఇది ఎందుకని చెప్పి కూడా చాలా మంది ప్రజలు అడుగుతున్నారు. దానికి ఖచ్చితంగా మేము పనిచేసి సింగరేణి సంస్థకి IT slabs కానివ్వండి, సొంతింటి కళ కానివ్వండి, 25,000 కోట్ల బకాయిలు కూడా తీసుకురావడం కానివ్వండి, వీటన్నిటి మీద కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుంది. గతంలో బీజేపీ పార్టీ దేశవ్యాప్తంగా ఉన్న, టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు సింగరేణిని పట్టించుకోలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఓకే, కేసీఆర్ కుటుంబం వారసత్వ కుటుంబం అని చెప్పి పదే పదే కాంగ్రెస్ విమర్శించింది. ఇప్పుడు మీది కూడా వారసత్వ రాజకీయంలోకి వస్తున్నారు, దాని పట్ల మీరు ఏమంటారు?
ఇది నామినేటెడ్ పోస్ట్ కాదండి, అది అందరికీ తెలుసు. ఇది ప్రజలు ఎన్నుకునే పోస్టు, ప్రజలు డిసైడ్ చేస్తూ వస్తారు. కేసీఆర్ గారి కూతురు కవితమ్మ ప్రజలు ఘోరంగా ఓడగొట్టినారు. అయినా ఎమ్మెల్సీ ఇచ్చి ఆమెకి రాజ్యాంగంలో తీసుకొచ్చి ఏదో దౌర్జన్యాలు చేపించినారు. ఇది ప్రజలు ఎన్నుకునే ఎలక్షన్స్, ప్రజలు చెప్తారు. Thank you.
Okay right. మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తం పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో తమకు ప్రజల ఆదరణ ఎంతో ఉంది. కంపల్సరీగా ఇక్కడ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి, ప్రజలను ఆదరిస్తారని చెప్పేసి అయితే పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి gaddam vamsi krishna అంటున్నారు. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, Karimnagar.